అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం బస్త్రికా ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. బస్త్రికా ప్రాణాయామం గురించి తెలుసుకునేటప్పుడు ఇది ఎవరు చేయకూడదు అనేది కూడా మనం ముఖ్యంగా తెలుసుకుందాం. ఇది గుండె జబ్బులు ఉన్నవాళ్ళు చేయొద్దు. హై బీపీ ఉన్నవాళ్ళు మీ గురువును సంప్రదించి నిదానంగా చేసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా దీన్ని చేయకపోవటమే ఉత్తమం. ఇది చేయటం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇది చేసుకోవటం వల్ల మీకు శ్వాసకోశం అంతా కూడా శుభ్రపడుతుంది. మీ ముక్కుకు సంబంధించి కానీ, చెవికి సంబంధించి, కంటికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే పోతాయి. కొంచెం తలనొప్పి, మైగ్రేన్ నొప్పులు కూడా తగ్గించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ఏకాగ్రత పెరుగుతుంది, మంచి నిద్ర వస్తుంది. అటు ఈ ప్రాణాయామాన్ని మనం చేద్దాము. 3 వేరియేషన్స్లో నేను మీకు చూపిస్తాను, 3 రకాలుగా. మొదటిది కుడి ముక్కు మూసివేసి ఎడమ ముక్కు ద్వారా చేయటం. కుడి సూర్యుడు, ఎడమ చంద్రుడు. ఇలా మూసివేసి ఇలా మొదట కుడి మూసేసి ఎడమ ద్వారా చేశాను. తర్వాత ఎడమ మూసివేసి కుడి ద్వారా. ఇలా అటు 20 ఇటు 20 చేసుకోవచ్చు. స్టార్టింగ్లో వాళ్ళైతే కొంచెం చిన్నగా చేసుకోండి. గాలి తీసుకుని ఈ విధంగా స్లోగా చేసుకోండి. తర్వాత తర్వాత స్పీడ్ అలవాటు అవుతుంది. తర్వాత పద్ధతి వచ్చేసరికి రెండు చేతులు ఇలా పిడికలు బిగించుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ పెట్టుకుని ఇలా చేస్తాము. ఇది 10 నుంచి మొదలు పెట్టుకోవాలి, 50 దాకా, 100 దాకా చేయొచ్చు. 3 నిమిషాల దాకా దీన్ని మీరు చేయవచ్చు. తర్వాత వచ్చేసరికి అందరూ ఎక్కువగా చేసేటువంటిది చూద్దాం. రెండు చేతులు ఇలా పెట్టుకుని ఈ ఛాతీ దగ్గర పెట్టుకోవాలి. గాలి పీలుస్తూ పైకి వెళ్ళాలి, వదులుతూ కిందకి రావాలి. ఈ విధంగా 20 నుంచి మొదలు పెట్టుకుని 100 దాకా చేయవచ్చు. రోజుకి 5 5 పెంచుకుంటూ చేయవచ్చు. అందరికీ ధన్యవాదాలు.